Hi friends, good evening. ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే బాగున్నానండి. ఈరోజు కొంచెం పచ్చి పులుసు చేద్దాం అనుకుంటున్నాను. కొంచెం బిర్యానీ చికెన్ చేశానండి. బిర్యానీ అయిపోయింది, చికెన్ కూర కొంచెం ఉంది. కొద్దిగా పచ్చి పులుసు చేసుకుంటే బాగుంటుంది కాంబినేషన్ అని చెప్పి ఆలోచనతో చక్కగా పచ్చిమిరపకాయలు కాసిన వేయించుకున్నానండి. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని రెండు ఉల్లిపాయ చక్కగా శుభ్రంగా ముక్కలు చేశానండి. చింతపండు కొంచెం నానేసుకున్నాను. గల్లుప్పు, కొంచెం పంచదార, కొద్ది పసుపు. ఫస్ట్గా ఏం చేయాలంటే అండి, ఇదిగోండి పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు కొంచెం గల్లుప్పు వేసుకోవాలండి. అది గల్లుప్పు వేసాను, కొద్దిగా పసుపు వేసాను. దీన్ని ఏం చేయాలంటే ఈ విధంగా గట్టిగా మన చేతితో రెండు చేతులు గట్టిగా ఇలా అనేసేయాలండి. మెత్తగా అయ్యేసరికి బాగా గట్టిగా పిసకాలండి. వీటిని గట్టిగా పిసికితే మొత్తంగా ఉప్పు పసుపు కారం మొత్తం ఇది అవుతుందండి. కొంచెం వేడిగా ఉంది కాబట్టి కొంచెం చింతపండు పులుసు పోస్తుంది. ఈ విధంగా గట్టిగా పిసికేయాలండి. ఇలా పిసికేసిన తర్వాత తర్వాత అప్పుడు ఉల్లిపాయలు కూడా వేసేసి మనం ఇదే విధంగా చేసామనుకోండి, చక్కగా ఉల్లిపాయ ముక్కలు కూడా కారం చక్కగా ఉప్పు చక్కగా పడుతుందండి. బియ్యం ఉంటుందండి అసలు. పచ్చి పులుసు మంచి పులుసు చేసుకుంటే మా నాన్నమ్మ అప్పుడైతే అండి ఎండుమిరగాయలు చక్కగా గట్టిగా కుండకేసేసి ఇలా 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 పిసికేసేవాడు మా అమ్మ. ఇలా ఇలా చేసేవాడు మా మామ వాళ్ళు. మెత్తగా అయిపోయిన తర్వాత కొంచెం ఉల్లిపాయలు ఉన్నాయి కదండి, ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు ఇలా వేసుకున్నామండి. ఇదిగోండి ఈ విధంగా ఉల్లిపాయలు కూడా ఈ విధంగా పిసికేసుకోవాలండి. ఎంత గట్టిగా వీటిని నలిపేసుకుంటే ఉల్లిపాయలకు అంత మంచిగా కారం పడుతుంది, కారం గల్లుప్పు పడుతుంది. ఇప్పుడు ఇందులో ఏం చేయాలంటేనండి కొంచెం చింతపండు పులుసు పోద్దామండి. మనం కొంచెం నీళ్ళు ఇస్తున్నాము లోటాడు. ఇదిగోండి ఈ విధంగా ఈ ముక్కలన్నీ వేసిన తర్వాత కొంచెం ఇది కూడా ఇలా వేసుకోవాలండి. కొద్దిగా పంచదార వేసుకుంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. బెల్లం ఉంటే బెల్లం వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. అందరూ పంచదార వేసుకోండి, కొంతమంది ఇందులో అందులో వేయండి, కొంతమంది వేసుకుంటారు. అందులో పోసి నిండా పోస్తున్నాను, అందరు కావాలి తలకాసిని. ఈ విధంగా చక్కగా పిసికేస్తానండి. మరి పిసికేస్తానంటే బాగోదు కదండి, మరి అట్లా అనకపోతే మరి వరదలేదు, నాకు తెలియదండి ఎలా మాట్లాడాలో. మరి ఇలా పిసికితేనే బాగుంటాయండి. పిసికేసి మనం అనకూడదు, కలపాలని అంటారు. కలిపితే ముక్కలు అయితే కలపండి. ఈ విధంగా ఇట్లా ఎక్కువ రఫ్ చేయాలండి. రఫ్ చేస్తేనే చక్క పచ్చిమిరకాయలు ఉల్లిపాయలకు కూడా కారమును ఉప్పు పడుతుందండి. ఇలా చక్కగా మంచిగా ఈ విధంగా నలిపేసుకొని చక్కగా ఇందులో ఒక అప్పడం కానీ ఒక చల్లమిరపకాయ కానీ ఒక ఆమ్లెట్ కానీ వేసుకుని తింటే ఉంటుందండి. అబ్బబ్బబ్బబ్బా చెప్పలేమండి, అంత బాగుంటుంది, అంత టేస్ట్ అండి. మా పిల్లోడు కూడా బాగా ఇష్టంగా తింటారు. మా రెడ్డి గారు అయితే ఏం కూరలేదండి అంటే కొంచెం పచ్చిపులుసు చేయొచ్చు కదా అంటారండి. అది కూడా అంతవరకు పిసుకున్నా కొంచెం పోద్దామండి. మళ్ళీ వాటర్ కూడా తలాకాసం రావాలి కదండి. మరి ఇదిగోండి చక్కగా ఈ విధంగా పచ్చి పులుసు పిసికానండి నేను.
ఉమ్,
ఇదిగోండి చక్కగా నేనైతే ఈ విధంగా చేశానండి. నేను చేసే విధానం మీకు నచ్చితే నాకు ఒక లైక్ ఇచ్చేయండి.
ఉమ్, ఉమ్. కొంచెం చెయ్యి, కొంచెం పోయి.
మా చిన్నబాబు ఇంకా పోయి మా వాటర్ పండమ్మ సరిపోక పండమ్మ అన్నాడు. ఇంకొంచెం పోసుకున్నాను వాటర్ని. పులుపు సరిపోయిందో చూద్దాం ముందు.
ఉమ్.
బా సూపర్ సూపర్ ఉన్నాయండి. నేనైతే పచ్చి పులుసు ఈ విధంగా చేసుకుంటానండి. నేను చేసే విధానం మీకు నచ్చితే నాకు ఒక లైక్ ఇచ్చేయండి. Please subscribe.